హాయ్ హాయ్ హాయ్, మీషో నుంచి పార్సల్ వచ్చినాయండి. మూడు బుక్ చేసినాను. ఒకటే వస్తుంది అనుకున్నా, మూడు ఒకటేసారి వచ్చినాయి. చూద్దాం ఎలా వచ్చినాయో చూద్దాం. ఒకటి షర్టు పెట్టినాను, ఒక రెండు శారీస్ పెట్టినాను అనమాట. బాగానే వచ్చినాయి అనుకుంటున్నా. ఇది శారీ సింపుల్గా ఉంటుందని శారీ బుక్ చేసినాను అనమాట. Wow, just looking like the wow. Blouse వచ్చేసి ఈ కలర్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ఈ కలర్ వచ్చింది. ఆల్రెడీ నేను బ్లౌజు ఇలాంటిది నేను కుట్టుకున్నాను. శారీ వచ్చేసి నిజంగా బాగుంది. కలర్ అయితే సూపర్ అనిపిస్తుంది. చీర అయితే బాగుంది. లైట్ పింక్ అనమాట ఇది. పర్లే, బాగానే ఉంది. మొత్తం ఇంకా ఎందుకు తీయడం అనేసి కొంచెమే తీస్తున్నాను. మొత్తం ఇలానే ఉంటుంది కదా, డ్యామేజీ అనేది ఇంకా చూసుకోవాలా. డ్యామేజ్ ఏం రాలేదులేండి. ఓకే, పర్లే, బాగానే ఉంది. మనం ఇంకోటి చూద్దాం. ఒరే, this one shirt. Wow, పర్లే పర్లే కాదు, బాగానే ఉంది షర్ట్ వచ్చేసి. సెలక్షన్ నాదనమాట. Simply nicely looking okay. Shirt వచ్చేసి ఇది. ఒరా కరా ఇజ్జుద్దురా. మా ఆయన ఇచ్చట రాకుండా వాడు వీడియో పెట్టినాడని. షర్ట్ అయితే బాగుందండి, నిజంగానే సూపర్ ఉంది. ఈ షర్టు కాస్ట్ వచ్చేసి చెప్తాను లాస్ట్లో. ఇది మా హస్బెండ్ కోసం చేసినాను అనమాట. మాది పెళ్లి రోజు ఉంది, జనవరి 6. అందుకే ఇంకా బట్టలు బుక్ చేసిన అనమాట. పర్లే, సూపర్ నైస్, షర్ట్ బాగుంది. నెక్స్ట్ ఇది మా అక్క కోసం బుక్ చేసినాను. మా అక్క కోసం బుక్ చేసినాను. ఇది బ్లాక్ నెట్ శారీ. ఇది మొత్తం బ్లాక్ ఉంటుంది, నెట్ శారీ. ఇది కూడా కొంచెం బాగానే అనిపిస్తుంది, పర్లేదు. Just looking like the wow అనాల్సిందే.
ఇది నెట్ శారీ కట్టుకోనీకి కాదండి, శారీ తీసుకొని బ్లౌజ్ కుట్టుకోవాలని మా అక్క బ్లౌజెస్ కుట్టుకోవాలని తెప్పించుకున్నాను. చూసారు కదా, మొత్తం నెట్ క్లాత్ అనమాట ఇది. చూద్దాము, ఇప్పుడు చూద్దాం. ఓకే అండి, పర్లే బాగానే ఉంది. ఇవి చూడండి గుండ్లు, వైట్ ముత్యాలు మాదిరి వచ్చినాయి అక్కడక్కడ, పర్లే. దీనిలో కాస్ట్ వచ్చేసి చెప్తాను ఇప్పుడు, మర్చిపోతానేమో. షర్టు, ఈ షర్ట్ వచ్చేసేసి, ఈ షర్టు మామూలుగా ఇలాంటి షర్ట్ అంటే నాకు ఇష్టమని ఈ షర్టు తీసుకున్నాను అనమాట. ఈ షర్టు 336 రూపాయలు. మా అన్న నిలబడుకొని చూసాను. 336 రూపాయలు ఇది షర్టు. ఒకసారి వేసుకొని చూడరా, చూద్దాం, నీకు సరిపోతుంది కరెక్ట్గా.
నాకెందుకు అది? నేనెందుకు?
ఒరే ఒకసారి వేసుకొని చూడరా.
నీకు వీడియో దేనికని పిలిచినావు నన్ను?
కాదు అది పెట్టిలేంగా. దీని కాస్ట్ వచ్చి 256 రూపాయలు. ఇది మొత్తం పింక్ కలర్. నేను ఫోటో పెడతాను మీకు తర్వాత కట్టుకున్నాక. దీని కాస్ట్ 295 రూపాయలు. ఇది మొత్తం నెట్ క్లాత్. ఏమంటే ఇంకా మేము జాకెట్ పీసులు కుట్టుకుంటే నైస్గా బాగుంటాయని మేము తీసుకున్నాము. ఇది షర్టు బాగా నచ్చింది నాకు. శారీస్ అంటే ఇంకా మనం కట్టుకుంటుంటాం కదా మామూలుగా డైలీగా. షర్టు ఇష్టంతో బుక్ చేసినది పర్లే అనిపించుకుంది. ఒరేయ్ ఒకసారి వేసుకొని చూద్దురా రే, బాగుంది. నీకు ఈ మోడల్ ఎప్పుడు వేసుకోలేదు కదా, నీకు కరెక్ట్గా సరిపోతే నీకు ఒకటి బుక్ చేస్తా. షర్టు నిజంగా నిజంగా అంటే నిజంగా క్లాత్ కూడా బాగా మందంగా ఉంది. షర్టు కావాలంటే బుక్ చేసుకోండి ఖచ్చితంగా. మీషో, ఇవి అన్నీ మీషో అంట, మీషో నుంచి బుక్ చేసిన. ఓకే అండి, యావి నచ్చినాయో చెప్పండి. నా శారీ కూడా బాగుంది. ఇది నేను కట్టుకుంటా, ఇది మా హస్బెండ్ వేసుకుంటాడు పెళ్లి రోజుకి సింపుల్గా.
ఎక్కువ కాస్ట్లో బట్టలు ఏం కొనకుండా సింపుల్గా నైస్గా రెడీ కావాలని నా కోరిక. ఎక్కువ ఎక్కువ పెద్ద పెద్ద పట్టు చీరలు కొనడం నాకు పెద్దగా ఇష్టం ఉండదన్నమాట. పట్టు చీరలు ఎక్కువ కొనను కాబట్టి సింపుల్గా నైస్గా మనం శారీస్ కట్టుకొని దాంట్లో మీదకి బ్లౌజులు మంచిగా నీట్గా కుట్టుకొని వేసుకుంటే ఏదైనా సరే తక్కువ కాస్ట్లో నైస్గా నైస్ లుక్ కనిపిస్తుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. నేనైతే ఇలా ఉంటుంది నా పరిస్థితి, సింపుల్గా నైస్గా ఏదన్నా సెట్టింగ్ చేసేస్తే దానికి. ఇదే ఇవాళ వీడియో. బాయ్. ఏది నచ్చిందో కామెంట్ చేయండి ఖచ్చితంగా. మన డైలీ విలేజ్ వ్లాగ్స్, నా లైఫ్ స్టైల్, డైలీ నా లైఫ్ స్టైల్ యూట్యూబ్ ఛానల్ ఉంటుంది. వెనకలో సంచులు ఉన్నాయి అనుకుంటున్నారా? ఇవి మా చేను అండి. నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను ప్రస్తుతానికి, పుట్టింట్లో ఉన్నాను. మా చేనువి ఓట్లు వచ్చినాయి. ఒక ఎకరన్నర వేసినాము, ఒక అర్ధ ఎకరావి వచ్చినాయి. ఇప్పుడు ఇంకా వస్తాయి. ఈ సంవత్సరం వడ్ల పంట రేట్ ఎక్కువ ఉన్నాయండి. మూట వచ్చేసి 2900 పలుకుతుంది మా సైడు, ఆంధ్ర సైడు. ఏమోలేండి, అటు ఇటు పోయి వడ్ల దగ్గరికి పోతాను నేను, ఎందుకంటే మూటలు అనిపిస్తున్నాయి కదా, మీకు చెప్తున్నాను. ఓకే ఓకే, అందరికీ బాయ్ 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 బాయ్.